జై శ్రీకృష్ణ అందరికీ. ఇంతకుముందు శ్లోకాలలో మనం ఒక భక్తుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో తెలుసుకున్నాం. అలాగే ఒక భక్తుడికి ఇంకా ఉండవలసిన లక్షణాలు ఏంటో ఇవాల్టి వీడియోలో చూడబోతున్నాం అన్నమాట. అయితే ఇవాల్టి వీడియోతో మనం భగవద్గీత భక్తి యోగం సిరీస్లో పన్నెండవ అధ్యాయం సిరీస్ అనేది పూర్తి చేసుకోబోతున్నాం అన్నమాట ఈ వీడియోతో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఒక భక్తుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలో తెలుసుకుందాం. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః తుల్యా నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతస్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. ఏతు ధర్మామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పర్మా భక్తాస్తేతీవ మే ప్రియాః. పై చెప్పిన శ్లోకాలకి అర్థమేంటంటే, ఏ భక్తుడైతే ఎటువంటి కోరికలు లేకుండా ఉంటాడో మరియు ఏ పని చేసినా నైపుణ్యంగా చేస్తాడో, నైపుణ్యత కలిగి ఉండి చేస్తాడో ఏ పని చేసినా కూడా అటువంటి భక్తుడు, మరియు స్వార్థం లేకుండా పక్షపాతం లేకుండా ఉంటాడో, నాది నేను చేశాను అనే అహంకారణ భావన లేకుండా ఉంటాడో అటువంటి భక్తుడు నాకు ప్రియమైన భక్తుడు అని చెప్పి చెప్తున్నారనమాట. ఎందుకంటే ఏ కోరికలు లేకుండా ఉంటాడు. అంటే నాకు ఇది కావాలి, అది కావాలి, ఆ, నాకు డూప్లెక్స్ హౌస్ కావాలి, నాకు ఎయిర్పోర్ట్ కావాలి, నేను అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, నాకు విల్లా కావాలి, అది కావాలి ఇది కావాలని ప్రతి ఒక్క కోరికలు కోరుతూ ఉంటారు. అలాంటి కోరికలు కోరుకోకుండా మరియు శుభ్రంగా ఉంటాడు, అంటే శుచి శుభ్రత కలిగి ఉంటాడు. ఆ, ఒక భక్తుడి యొక్క మనసు అనేది శుచిగా ఉండాలి, అలాగే శరీరం అనేది శుచిగా ఉండాలి.
అలా శుభ్రత కలిగి ఉంటాడో, ఇతరులపై పక్షపాతం స్వార్థం గుణం లేకుండా ఉంటాడు, అలాగే ఏ పని చేసినా నైపుణ్యత కలిగి ఉండటం అంటే స్మార్ట్గా చేస్తాడో, అలాగే కాన్సన్ట్రేట్ కలిగి ఉండి చేస్తాడో అటువంటి భక్తుడు. మరియు ఇది నేను చేశాను అనే అహంకారణ భావన లేకుండా ఉండడం. అంటే ఇప్పుడు మనం స్కూల్లో ఏదన్నా ప్రాజెక్ట్ చేస్తాం, ఏదన్నా చే ఏదైనా ప్రాజెక్ట్ కానీ ఏదో ఏదో ఒకటి చేస్తాం. అయితే మనం గ్రూప్కి లీడర్ అనుకోండి, లేదా కమిటీ మెంబర్, అలాగే ఒక లీడర్ అనుకోండి మనం. అప్పుడు మనం చేసిన ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయింది, ప్రైజ్ మనీ వచ్చింది, లేదా ఏదో ఒకటి వచ్చింది గిఫ్ట్ అనేది. అప్పుడు కొంతమందికి ఫీలింగ్ ఎలా ఉంటుంది, నేను చేశాను కాబట్టి ఇది ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయింది, ఇది నాది, నేను చేశాను అనే గర్వం అనే అహంకారణ కలిగి ఉండటం. సో ఒక భక్తుడికి అహంకారణ ఉండకూడదు, నేను చేశాను కాబట్టి అనే అహంకారణ భావన ఉండకూడదు. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నప్పుడు నాకు అత్యంత ప్రియమైన భక్తుడు అని చెప్పేసి పదహారవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా చక్కగా వర్ణించారు. ఇంకా ఒక భక్తుడికి ఎటువంటి లక్షణాలు కావాలి? సంతోషం, అతిగా సంతోషపడకూడదు. సంతోషం ఉండాలి కానీ అతిగా సంతోషపడకూడదు. లేని దానికోసం ఆశపడకూడదు, అంటే ఉన్న దాంతోనే తృప్తి చెందడం అనమాట. మనకి ఎంత ఉంటే అంత దాంట్లో సంతోషపడాలి, లేని దానికోసం ఆశించకూడదు, ఆశపడకూడదు, అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. అలాగే మన దగ్గర ఉన్న ఏదైనా వస్తువు కానీ ఏదైనా మనకి దూరం అయినప్పుడు, ఏదైనా పోయినప్పుడు దుఃఖించకూడదు, ఎక్కువగా రోధించకూడదు అటువంటి భక్తుడు. మరియు రెండింటినీ ఈక్వల్గా తీసుకోవాలి, సుఖ దుఃఖాలని రెండింటినీ సమానంగా చూసే భక్తుడు నాకు అత్యంత ప్రియమైన భక్తుడు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి పదిహేడవ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఇంకా పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలలో ఏం చెప్తున్నారంటే ఫ్రెండ్స్ని ఎనిమీస్ని ఇద్దరిని ఈక్వల్గా చూడాలి, అంటే స్నేహితులని శత్రువులని ఇద్దరిని సమానంగా చూడాలి అంటారు. అంటే శత్రువులని క్షమించే గుణం కలిగి ఉండడం అనేది భక్ ఒక భక్తుడికి కావాల్సిన ఉండవలసిన లక్షణాలు అన్నమాట. కాబట్టి ఒక మిత్రుడైనా శత్రువైనా ఇద్దరిని సమభావనతో చూడాలి ఒక భక్తుడు అనేవాడు. అలాగే గర్వం లేకుండా ఉండాలి. గర్వం లేకుండా ఉండి కొంతమంది ఆ పొగిడినప్పుడు నన్ను పొగుడుతున్నారు అని చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు, సంతోషపడిపోతూ ఉంటారు. అలాగే ఎవరైనా వాళ్ళని తిట్టినప్పుడు నన్ను తిట్టారు అని చెప్పేసి వారి మీద కోపం కలగటం కానీ ఎక్కువ బాధపడటం కానీ ఇలా చేయకూడదు. కో వాళ్ళు ఒక మనిషిని పొగిడినప్పుడు లేదా ఏమన్నా అవమానంగా మాట్లాడినప్పుడు కూడా మౌనంగా ఉండి రెండింటిని సమభావనతో చూడాలి ఒక భక్తుడు అనేవాడు. అలాగే రెండింటిని సమానంగా చూడాలి, ఎక్కువగా సంతోషపడద్దు లేదా ఎక్కువగా దుఃఖం చెందకూడదు. మరియు ఆ అన్నిటి మీద ఆశ పడకుండా ఉండాలన్నమాట. ఇది నాకు సొంతం అవ్వాలి అని చెప్పేసి అని ప్రతి ఒక్క దాని మీద ఆశ పడకుండా ఉండాలి అని చెప్పేసి ఇలాంటి లక్షణాలన్నీ కల్ కలిసి ఉన్నప్పుడు అతను నాకు ప్రియమైన భక్తుడు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మలు చెప్తున్నారనమాట. ఇరవయో శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, భక్తి అనే అమృత మార్గం కలిగి ఏ భక్తుడైతే ఉంటాడో స్వార్థం లేకుండా నాకు నా మీదే ధ్యానం చేస్తూ నా మీదే అతని మనసుని స్థిరపరిచి ఇతరులకి స్వార్థం లేకుండా ఇతరులకి సహాయపడుతూ ఉంటాడో, ఇంతకు ముందు చెప్పిన శ్లోకాలలో ఉన్న ప్రతి ఒక్క లక్షణం కలిగి ఉంటాడో ఏ భక్తుడైతే ఆ భక్తుడు నాకు అత్యంత ప్రియమైన భక్తుడు అని చెప్పేసి ఈ భక్తి యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా చక్కగా వర్ణించారు. సో ఇవాల్టి వీడియోలో మనం ఒక భక్తుడికి కావాల్సిన లక్షణాలు ఏంటో తెలుసుకున్నాం. అలాగే ఇవాల్టి వీడియోతో మనం భగవద్గీత సిరీస్లో భక్తి యోగం సిరీస్ పన్నెండవ అధ్యాయం అనేది పూర్తి చేసుకున్నాము. ఇంకొక వీడియోతో మనము ఇంకొక అధ్యాయం అనేది మొదలు పెట్టబోతున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని పెట్టడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన Voice Of Gita ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక అధ్యాయంతో ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.